అయితే అటు రేవంత్ ఇటు హరీష్ ఇద్దరు కొత్త డ్రామాకు తెరలేపారన్నారు మెదక్ BJP MP అభ్యర్థి రఘునందన్ రావు. ప్రజల దృష్టి మళ్లించేందుకే నాటకాలు ఆడుతున్నారని మండిపడ్డారు. ఈ నాటకానికి వారిద్దరూ మార్చి 19న ప్లాన్ చేశారని చెప్తున్నారు. బీజేపీని ఓడించేందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటయ్యాయని, త్వరలో హరీష్ రావు కొత్త పార్టీ కూడా పెట్టొచ్చు అంటూ జోస్యం చెప్పారు రఘునందన్ రావు.
రుణమాఫీ చేస్తావా, నేను రాజీనామా చేయాలా, నువ్వు రాజీనామా చేయాలనేటువంటి నయా నాటకానికి తెరలేపారు తప్ప వీళ్ళిద్దరూ రాజీనామా చేసేటోళ్ళు కాదు, వీళ్ళిద్దరూ పని చేసేటోళ్ళు కాదు. ఎందుకంటే 5 సంవత్సరాలు అధికారంలో ఉండి 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడం చేతగాని ఆర్థిక మంత్రి హరీష్ రావు అనేట ఆయన 2 లక్షలు మాఫీ చేస్తావా, మాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అని రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతూ మీడియా అటెన్షన్ అంతా వాళ్ళిద్దరి మీదనే ఉండేలాగా ఒక కుట్రని కుతంత్రాన్ని పన్నుతున్నారు తప్ప ఇందులో వాస్తవం ఏం లేదు. దానికి ఇక నౌటంకి వేశారు, రేవంత్ తిట్టినట్టు హరీష్ ఏడిచినట్టు. ఇదంతా స్కెచ్ ఎప్పుడు వేసారంటే 19 మార్చి రోజు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వస్తూ విమానంలో ఇద్దరు కూర్చొని బిజినెస్ క్లాస్లో మాట్లాడుకొని దొంగ చీకటి ఒకనైనట్టు రేవంత్ రెడ్డి హరీష్ రావులు ఇద్దరు కలిసి రోజు వాళ్ళిద్దరికీ ఏదో ఉండాలని చెప్పి చేసేటువంటి కుట్ర చేస్తున్నాడు. బావ ఎగిరెగిరి పడుతున్నాడు, మీడియాలో ప్లేస్ ఎత్తుకపోతున్నాడు, మామకు ఆయనకు జాగ రాకుండా చూస్తున్నాడు అనేది ఆయనకు తెలియదు. తెలిసే లోపల టీఆర్ఎస్ బీఆర్ఎస్ అది, బీఆర్ఎస్ సిఆర్ఎస్ అవుతుంది, హరీష్ రావు కొత్త పార్టీ పెట్టుకొని వెళ్ళిపోతాడేమో, జాగ్రత్త పడాలి కేటీఆర్.